అందరికీ నమస్కారం ఈరోజు మనం బేతాళ కథలు చెప్పుకుందాము అందులోను ప్రజాసేవకుడి కథ గురించి చెప్పుకుందాం ప్రజాసేవకుడు పట్టువదలన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజ అనవేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు విక్రమార్క మహారాజా కార్యసాధనలో నీ పట్టుదల అనితర సాధ్యమనడంలో ఎటువంటి సందేహమూ లేదు కానీ పరిపాలనా దక్షతలో నీ పాఠవాన్ని సందేహించవలసి వస్తోంది సుమా ఎందుకంటే రత్నభూషణ్ అనే రాజు నేరస్తుడిని కాకుండా అతన్ని పట్టి ఇచ్చిన వాడినే కఠినంగా శిక్షించి చాలా వింతగా ప్రవర్తించాడు ఏంటి నేరస్తుణ్ణి కాకుండా అతడిని పట్టి ఇచ్చిన వాడినే కఠినంగా శిక్షించి చాలా వింతగా ప్రవర్తించాడు నీకు శ్రమ తెలియకుండా ఆ కథ చెబుతాను విను అని ఇలా కథ చెప్పసాగాడు రత్నభూషణ్ అనే రాజు పరిపాలించే అవంతి రాజ్యంలో మొగలివనం ఒక మారుమూల గ్రామం ఆ ఊరిలోకి దుర్గయ్య అనే ఓ కొత్త వ్యక్తి ప్రవేశించాడు ఆ వ్యక్తి పళ్ళంతా దుమ్ముపెట్టి ఎర్రగా మారిపోయి ఉన్నాడు చాలా దూరం నుంచి నడిచి వచ్చినందువల్ల బాగా అలసినట్లు ఉన్నాడు ఆకలి దహించి వేస్తున్నా ఏ ఇంటి ముందుకైనా వెళ్ళి దేహీ అని అనట్లేదు పని కోసం వెదుకుతుంటే ఓ కిరాణా కొట్టు ముందు సరుకులతో బండి నిలబడి ఉంది అతడు సరుకులన్నీ కొట్టులోకి మోసి అయ్యా పట్టెడన్నం పెట్టించండి చాలు అన్నాడు కొట్టు యజమాని లింగమయ్యతో లింగమయ్య అతడికి కొండలో మిగిలిపోయిన అన్నం పెట్టి కానీ ఖర్చు లేకుండా పని జరిగినందుకు చాలా సంతోషించాడు దుర్గయ్య ఆ క్షణం నుంచి ఆ ఊరిలోనే స్థిరపడాలనుకున్నాడు ఆ ఊరిలో ఎవరైనా తమ పనులు చేసుకోలేక అవస్థలు పడుతుంటే ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా వారికి సహాయం పడేవాడు పిలిచి అన్నం పెడితే కడుపు నింపుకునేవాడు కాసు అరకాసు ఇస్తే దాచుకునేవాడు రాత్రిళ్ళు ఏ ఇంటి అరుగు మీదనో పడుకుని నిద్రపోయేవాడు క్రమేణా ఆ ఊరిలో ఎవరికి ఏ పని పడినా దుర్గయ్యను పిలిచేవాళ్ళు దుర్గయ్య ఎంత కష్టమైన పని అయినా వలీలగా చేసేవాడు అతడు పని చేసేది ప్రతిఫలం కోసం కాదు అతడికి సేవే పరమార్థం చాలా రోజులు గడిచిన పిమ్మట దుర్గయ్య దుర్గయ్య వద్ద కొంత డబ్బు పోగేయింది ఆ డబ్బుతో గ్రామ ప్రజలకు మేలు జరిగే పని చేయాలనుకున్నాడు ఆ ఊరిలో లింగమయ్య స్వార్థపరుడు ఆ ఊరికి అతడి దొక్కటే కిరాణా కొట్టు అందువల్ల మోసపుతూకాలతో రెట్టింపు లాభాలతోనూ ప్రజల్ని దోచుకునేవాడు సమయానికి డబ్బు లేకపోతే అప్పు ఇచ్చేవాడు కాదు ప్రజలు దూరాభారం వెళ్ళలేని పరిస్థితి వల్ల ఆ ఊరిలో అతడిదే ఇష్టారాజ్యం అంటే ఇష్టారాజ్యం భరదుడి పట్టం అంటారు కదండీ అలా అన్నమాట లింగమయ్య ప్రవర్తన దుర్గయ్య లింగమయ్య ఆకడాల్ని చూసి సహించలేకపోయాడు అతడి దోపిడీని అరికట్టాలనుకున్నాడు దుర్గయ్య పట్నం వెళ్ళి తన వద్ద ఉన్న డబ్బుతో ఓ దోపిడి బండి కొద్దిపాటి సరుకులు కొని తిరిగి గ్రామానికి వచ్చి ఇంటింటికి తిరిగి వారికి కావలసిన సరుకులు నామమాత్రపు లాభాలతో అమ్మాడు ఇది చాలా లాభసాటిగా అనిపించడంతో దుర్గయ్యకు ఆ వ్యాపారం కొనసాగించడం వలసిందిగా ప్రజలు ప్రోత్సహించారు దుర్గయ్య సమయానికి డబ్బు లేని వారికి అప్పు ఇచ్చేవాడు కష్టాల్లో ఉన్నవారికి ఉచితంగా ఇచ్చేవాడు దీంతో లింగమయ్య కొట్టుకు వెళ్ళే వారి సంఖ్య క్రమంగా పడిపోతూ వచ్చింది లాభం స్వల్పమైన అధిక వ్యాపారం జరగటంతో దుర్గయ్య ఇల్లు కట్టుకోగలిగాడు ఇంటిలోనే కిరాణా కొట్టు పెట్టేసి ప్రజలకు మరింత ఉపయోగపడసాగాడు దుర్గయ్య ప్రజలకు మునిపటిలాగే సేవ చేయడం మానేవాడు కాదు పరోపకారమే తప్ప ఏనాడు స్వార్థపరుడిగా ప్రవర్తించేవాడు కాదు లింగమయ్య సరుకులు కొనేవాళ్లు లేక పుచ్చిపోవడం లేదా చెడిపోవడం ప్రారంభమయ్యాయి సరుకులు దుర్గయ్యపై అతడికి అసూయ ద్వేషం తారాస్థాయికి చేరాయి దుర్గయ్యను ఎలాగైనా తుతముట్టించాలని పథకం రచించాడు అతను చూసుకుని ఒకనాటి అర్ధరాత్రి దుర్గయ్య గాఢ నిద్రలో ఉండగా బయటికి రాకుండా గుళ్ళెం పెట్టి కొంపకు పెట్టాడు నిప్పుబెట్టాడు మంటలేగిసిపడటంతో ప్రజలు మేల్కొని రక్షించిన అప్పటికే దుర్గయ్య తీవ్ర గాయాలతో స్పృహ కోల్పోయి ప్రాణాపాయంలో పడ్డాడు ప్రజలు అప్పటికప్పుడు బండి కట్టించి పట్నం తీసుకెళ్ళి దుర్గయ్యను వైద్యశాలలో చేర్పించారు ప్రజలందరూ అతడి కోసం ఏడుస్తూ తమ ఆత్మీయుడిలాగా సేవ చేయసాగారు వైద్యం వలన ప్రజల ప్రార్థనలు సేవల వల్లను దుర్గయ్య ప్రాణగండం నుంచి తప్పించుకుని క్రమంగా కోలుకోసాగాడు దుర్గయ్య కోసం అంతమంది ప్రాకులాడటం పక్క పడక మీద ఉన్న ఓ రోగికి ఆశ్చర్యం కలిగించింది అయ్యా ఇతడేమన్నా మీ చుట్టమా అని అడిగారు కాదు కానీ ఇతడు మా పాలిట దేవుడు ఇంత గొప్ప వ్యక్తిత్వం గల వారిని మేమింతవరకు చూడనేలేదు అన్నారు గ్రామస్తులు అయ్యా అదంతా నాకు తెలియదు కానీ ఇతడిని పట్టి ఇచ్చిన ఆచూకీ తెలిపినా పదివేల రూపాయల బహుమతి లభించగలదు ఇతడు పెద్ద గజదొంగ ఇతడి పేరు దుర్గయ్య కాదు మల్లన్న నేను చెప్పవలసింది నేను చెప్పాను ఆ పైన మీ ఇష్టం అన్నాడు ఆరోగి నేరం తన మీదకు రాకుండా మిగిలిన గ్రామస్తులతో పాటు ఆసుపత్రికి వచ్చి ప్రేమ నటిస్తున్న లింగమయ్య ఆ మాటలు విన్నాడు వెను వెంటనే రక్షక భటులకు దుర్గయ్య సమాచారం అందించాడు రక్షక భటులు దుర్గయ్యను గొలుసులతో బంధించి రాజు వద్ద హాజరుపరిచారు దుర్గయ్య అసలు పేరు మల్లన్న అతడు గజదొంగ అతడి పేరు వింటే దేశ ప్రజలు గుండెల్లో పిడుగులు ప్రేలేవి దొంగతనం చేయడం అంటే అతడికి సరదాగా ఆడుకునే ఆటలాంటిది అందుకే రాజు మల్లన్నను పట్టి ఇచ్చిన లేదా ఆచూకీ తెలిపిన పదివేల రూపాయల బహుమతి ఇవ్వబడుతుందని ప్రకటించాడు ఒకరోజు మల్లన్న ఓ అనువైన ఇంట్లో దొంగతనం చేస్తుండగా వంట సామాగ్రి కింద పడి అలికిడి అయ్యింది ఆ అలికిడికి ఆ ఇంటి యజమాని మేల్కొని దీపం వెలిగించాడు మల్లన్న పారిపోయే ప్రయత్నంలో కాళ్లకు దీపపుజమ్మ అడ్డుపడి అది కింద పడిపోయి మంటలు వ్యాపించి ఇల్లు అంటుకుంది ఆ ఇంటి యజమాని అతడి భార్య నలుగురు పిల్లలు నలుగురు పిల్లల్ని రక్షించారు ఒక్క ఆడపిల్ల మాత్రం ఇంట్లోనే ఉండిపోయింది అప్పటికే మంటలు ఇల్లంతా చుట్టుకుని పెద్ద ఎత్తున ఎగసిపడుతున్నాయి అయ్యో పసిపాప అగ్నికి ఆహుతి అయిపోతోంది అంటూ ఆర్తనాదాలు చేస్తున్నారు కానీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎవరూ సాహసించడం లేదు అప్పటికే గ్రామం దాటిన మల్లన్నకు ఆ కేకలు వినిపించాయి తన కారణంగా అభం శుభం తెలియని ఓ పసిపిల్ల ప్రాణాలు కోల్పోకూడదని తిరిగి వచ్చాడు మల్లన్న మంటన్ని లెక్క చేయకుండా ప్రాణాల్ని ఫలంగా పెట్టి పసిబిడ్డను బయటికి తీసుకొచ్చాడు అప్పటికే పసిబిడ్డ తీవ్ర గాయాలతో ప్రాణగండంలో ఉంది మల్లన్న ఆ పాపను వైద్యుడి వద్దకు తీసుకెళ్తుండగా ప్రజలు పోనీయకుండా అడ్డుపడి అతన్ని చుట్టుముట్టేశారు అయ్యా ఈ పసిపాపను ముందుగా వైద్యుడి వద్దకు తీసుకెళ్ళనివ్వండి ఆ తరువాత నాకు మీకు తోచిన శిక్ష విధించండి అంటూ వేడుకున్నాడు ప్రజల్లో పాప పరిస్థితి గురించి పట్టించుకునే వాడు ఒక్కడూ లేడు అందరూ కలిసి మల్లన్నను ఇష్టం వచ్చినట్లు కొట్టసాగారు మల్లన్న ఎలాగో ప్రజల బారి నుంచి తప్పించుకుని పారిపోయాడు వైద్యం సకాలంలో అంతక పాప కన్నుమూసింది పసిపాప మరణం మల్లన్నలో పరివర్తన తీసుకువచ్చింది ఇక మీదట తన వృత్తిని వదిలేసి ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజలకు సేవ చేస్తూ జీవించాలని నిర్ణయించుకున్నాడు అంతవరకు తను దొంగిలించి కూడబెట్టిన సొమ్ము పేదలకు దానం చేసి తన గురించి ఏమాత్రం తెలియని మారుమూల గ్రామాల్లో ఉండే మొగలివనం చేరుకున్నాడు మల్లన్న దొరికాడనగానే అతడి వలన నష్టపోయిన వారంతా రాజుగారి సభకు హాజరయ్యారు వీరందరూ మూకుమ్మెడిగా మల్లను ఉరితీయవలసిందిగా నినాదాలు చేశారు అదే సమయంలో మొగలివరం ప్రజల స్త్రీలు పురుషులు పిల్లలతో సహా అక్కడే ఉన్నారు వారందరూ మల్లన్న దేవుడు లాంటి వాడని ఏ చిన్న శిక్ష విధించవలదని అతడి కోసం తామంతా ప్రాణాలు అర్పించగలమని నినాదాలు చేశారు పైగా లింగమయ్యను కఠినంగా శిక్షించవలసిందని కోరారు ప్రజల్లోని ఈ విభిన్న ధోరణులు చూసి రత్నభూషణుడు విస్తుపోయాడు రత్నభూషణుడు మల్లన్న నేరమై జీవితం నుంచి పరివర్తన చెందిన వైనం పూర్వాపరాలు వివరించాడు అనంతరం మల్లన్నను పట్టి ఇచ్చి లింగమయ్యకు బహుమతి ఇవ్వకపోగా నాలుగు సంవత్సరాల కఠిన కారాగార వాసం విధించాడు మల్లనును వాణిజ్యాధికారిగా నియమిస్తున్నట్లు ప్రకటించాడు ఆ పదవి ద్వారా వ్యాపారస్తుల ధరలను నియంత్రించవచ్చు అప్పుడు మల్లన్న రాజు రత్నభూషణుడితో మహారాజా నేను మొదట నేరస్తుడిని కావున నా నేరానికి తగిన శిక్ష విధించండి ఆ శిక్ష అనుభవించిన తరువాత ప్రభుత్వాధికారిక పదవి స్వీకరించడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అన్నాడు మల్లయ్య అభ్యర్థనకు రత్నభూషణుడు ఎంతో సంతోషించి అతడికి ఆరు నెలల కఠిన కారాగారవాస శిక్ష విధించాడు శిక్ష అనుభవించిన పిమ్మట మల్లన్న ప్రభుత్వాధికారిగా నియమితుడయ్యాడు బేతాళుడి ఈ కథ చెప్పి రాజా రత్నభూషణుడు తన ప్రకటనకు తనే కట్టుబడకపోవడం వల్ల భవిష్యత్తులో అతడి ప్రకటనలకు విలువ ఉండదు అంతేకాదు నేరస్తులను పట్టి ఇవ్వడానికి ఎవరూ ముందుకు వచ్చే అవకాశం ఉండదు రత్నభూషణుడికి ఆ మాత్రం పరిజ్ఞానం లేదా ఇకపోతే మల్లన్న ప్రవర్తన మరీ వింతగా ఉంది ఎందుకంటే రాజుగారు పదవి ఇవ్వజూపితే ఎవరైనా సరే ముందు ఆలోచించకుండా స్వీకరిస్తారు ఆ పదవిని కానీ మల్లన్న శిక్షను కోవడం పిచ్చివాడి చేష్ట కాదా ఇందులో మర్మమేమైనా ఉందా దీనికి సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల వేయి ముక్కలవుతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు మొగలివనం గ్రామస్తులందరితో పాటు లింగమయ్యకు కూడా మల్లన్న చాలా ఉత్తముడని తెలుసు తెలిసి అతడిపై హత్యా ప్రయత్నం చేయటం ఆచూకీ తెలపడం అతడి స్వార్థానికి పరాకాష్ట మల్లన్నను పట్టి ఇవ్వటం ద్వారా దేశానికి మేలు చేయాలని ఉద్దేశం అతడికి ఎంతమాత్రం లేదు కాబట్టి అతడు శిక్షార్హుడే ఇకపోతే నేరస్తుడైన అధికారి తన అధికార పరిధిలోని నేరస్తులను శిక్షించాలంటే అతడిపై పడిన మచ్చ అడ్డు వస్తుంది అటువంటి అధికారి ప్రజల విమర్శలకు గురికాక తప్పదు తన నేరానికి తగిన శిక్ష అనుభవించడం ద్వారా అతడు ప్రజలందరికీ ఆదర్శప్రాయుడవుతాడు అందుకే ప్రభుత్వాధికారి కాబోతున్న మల్లన్న ముందుగా శిక్షను కోరుకున్నాడు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు కథా సమాప్తం